కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా జరిగే రథోత్సవాన్ని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన చిర్ల జగ్గిరెడ్డికి ఆలయ చైర్మన్ భమిడిపాటి దుర్గా లక్ష్మీనారాయణ, ధర్మకర్తల మండలి సభ్యులు, కార్యనిర్వహణాధికారి చైతన్యకృష్ణ, అర్చకులు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ఆ మహేశ్వరుని దర్శించుకుని ఆయన కృపా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. పండితుల వేద ఆశీర్వచనం అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. చిర్ల వెంట Amalapuram urban development authority chairman Gollapalli David Raju, MPP Margana Gangadharrao, Aviti sarpanch Reddy Chanti, గ్రామ పార్టీ అధ్యక్షులు తులా సూర్యనారాయణ, పలివెల ధర్మసత్రం చైర్మన్ చప్పిడి సాయిబాబు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గం అంతా కూడా శివనామ స్మరణతో మరి మారుమోగుతూ ఉంది. ఏదైతే పలివెల ఉమా కొప్పేశ్వర స్వామి దేవస్థానంలో మరి అత్యధికమైన భక్తులు రావడమే కాకుండా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేయడం, మరి బ్రాహ్మణోత్తములంతా కూడా మరి ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా వారు కూడా మరి కార్యక్రమాలు చేయడం, అలాగే చైర్మన్ గారు, మా ఉన్నటువంటి ఇతర నాయకులు, ఎంపీపీ గారు, ఇంక ఇతర నాయకులంతా కలిసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా మరి ఈ కార్యక్రమాన్ని కార్యవర్గ సభ్యులంతా కూడా మరి చక్కగా ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాన్ని చక్కగా నడిపిస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ గారి యొక్క నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం అంతా కూడా దేవాలయాలకి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి మరి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి సుమారు 44 దేవస్థానాలు 4,40,00,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా మళ్ళీ కొత్తగా 22 దేవస్థానాలు అంటే 2,20,00,000 రూపాయలతో మళ్ళీ మంజూరు చేశారు. మళ్ళీ మరొక 22 దేవస్థానాలు. అదే వాడపల్లి దేవస్థానం గతంలో కేవలం సంవత్సరానికి 3 కోట్ల ఆదాయం ఉండేటువంటి వాడపల్లి దేవస్థానం ఇవాళ 25 కోట్ల సంవత్సరానికి మరి చేరుకుందంటే అది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం పటిమ, దేవాలయాల పట్ల ఆయనకు ఉన్నటువంటి అకుంఠిత దీక్ష. ముఖ్యంగా మరి ఏదైతే అనేక ఇబ్బందుల ద్వారా మరి ప్రజలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి ఎటువంటి మహమ్మారులు, కరోనా ఇటువంటి మహమ్మారులు కానీ ఇబ్బందులు కానీ ప్రజలకు ఎక్కడ కూడా ఎదురవ్వకుండా మరి ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలందరికీ మంచి జరగాలని, ఇక్కడున్నటువంటి రైతులు, మహిళలు, అలాగే యువతరం, అన్ని వర్గాల ప్రజలకి కూడా మరి సుఖ సంతోషాల యొక్క శివుడి కల్పించాలని మరి ఒకసారి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి ఈనాటి ఈ శివరాత్రి మహోత్సవ సందర్భంగా మరొకసారి కొత్తపేట నియోజక ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఆ పరమశివుడు మరి కల్పించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రథోత్సవం గురించి చెప్పండి.
అలాగే మరి పలివెల కొప్పేశ్వర స్వామి దేవస్థానంలో ఎంతో ప్రాముఖ్యతగా ఇచ్చేటువంటి రథోత్సవం కూడా మరి భక్తులందరూ చక్కగా పాల్పంచుకుంటున్నారు. ప్రతి సంవత్సరం నియమ నిబంధనలు పాటిస్తూ మరి చక్కగా కార్యక్రమాన్ని కూడా నెరవేరుస్తూ ఉన్నారు. ఇవాళ మరి మహాపుణ్యక్షేత్రాల్లో ఇది కూడా ఒక పుణ్యక్షేత్రంగా విరాజిల్లడమే కాకుండా మరి ప్రతి సంవత్సరం కూడా భక్తులకు ఆదరణ పెరుగుతోంది. మరి రాబోయేటువంటి కాలంలో కూడా ఈ కార్యక్రమాలు మరి మరింత అభివృద్ధి చెందే విధంగా మేము నాయకులంతా కూడా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా పలివెల శివాలయంలో గత 12 సంవత్సరాలుగా భక్తులందరూ కూడా టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది భక్తుల సహకారంతో. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భక్తులందరూ కూడా టిఫిన్స్ అరేంజ్ చేయడం జరిగింది. భక్తులందరూ కూడా టిఫిన్స్ స్వీకరించి వెళ్తున్నారు. అలాగే పలివెల శివాలయం అనేది చాలా గొప్ప శివాలయం. ఇది ఏకపీఠం మీద ఉన్నటువంటి పరమేశ్వరుడు, అమ్మవారు ఏకపీఠం మీద ఉన్నటువంటి శివాలయం. అందువలన భక్తులు కోరుకున్న కోరికలు తీర్చేటువంటి ఇలవేల్పు. అందువలన చాలామంది భక్తులు కార్తీక మాసంలో అలాగే పర్వదినాల్లో ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తారు. Thank you sir.
చెప్పండి.
ఓం నమ శివాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి దేవస్థానంలో 6వ తారీఖు నుండి శ్రీ స్వామివారి పాంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుచున్నవి. అందులో భాగంగా 6వ తారీఖున శ్రీ స్వామివారి కళ్యాణం నిర్వహించడమైంది. అదేవిధంగా ఈరోజు 8వ తారీఖున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున 2 గంటల నుంచి భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా దర్శనంలో ఏర్పాటు చేయడమైనది. ఉచిత దర్శనము అలాగే క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడమైనది. భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడమైనది. అదేవిధంగా ఈ రోజున 3:29 శ్రీ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించుటకు అన్ని చర్యలు గైకొనడమైనది. కావున భక్తులందరూ శ్రీ స్వామివారిని దర్శించి శ్రీ స్వామివారి కృపా కటాక్షములు పొందవలసిందిగా తెలియజేయడం. ఓం నమ శివాయ.
ఓకే.
కోరిన కోరికలు తీర్చేటటువంటి శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారు కోనసీమ క్షేత్రంలో ఇక్కడ కాశీ క్షేత్రాన్ని తలపించే విధంగా కోనసీమ కాశీ క్షేత్రం అని పిలువబడేటటువంటి విధంగా అమ్మవారిని ఏకపీఠం మీద ఎడమ పక్క పెట్టుకుని గణపతిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఇక్కడ అమ్మవారికి అటు ఇటు ఉంచుకుని కుమార గణనాథాంబ అని లలితా సహస్రనామంలో అమ్మవారిని పిలిచినట్టుగా అమ్మవారి ఇక్కడ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహితంగా అయ్యవారి పక్కన కూర్చుని వెలవడం చాలా గొప్పదైనటువంటి విషయం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ స్వయంభూమూర్తి అయినటువంటి స్వామివారిని వేల కొలది భక్తులు ఇక్కడ వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈరోజు ఇక్కడ వేల కొలది స్వామివారిని దర్శనానికి వచ్చారు. దేవస్థానం వాళ్ళు దగ్గరుండి వారికి కావలసినటువంటి అన్ని సదుపాయాలు దగ్గరుండి చూసుకోవడం జరుగుతోంది. అలాగే ధర్మకర్తల మండలి, అలాగే చైర్మన్ గారు కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులందరినీ కూడా అశేషంగా ఆదరిస్తూ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ధర్మసత్రంలో ఏర్పాటు చేసి భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. పాంచాహ్నికమైనటువంటి దీక్షతో స్వామివారి ఇక్కడ పూజలు అందుకుంటారు. శివరాత్రికి ఏకాదశి రోజు కళ్యాణం మొదలుపెట్టుకుని శ్రీపుష్పోత్సవం, నాగవల్లి దండాడింపు, త్రిశూల స్నానము, మహాశివరాత్రి రోజు స్వయంభూలింగ అభిషేకాలతో స్వామివారు ఈ పాంచాన్నిక దీక్షను పూర్తి చేసుకుంటారు. ఇంత గొప్పదైనటువంటి ఈ యొక్క క్షేత్రమునందు ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం రోజు భక్తులందరూ కూడా భక్తి భావాన్ని, భక్తి తన్మయత్వాన్ని పొంది ఆ కొప్పును చూసి దర్శించి ఏ భక్తులనైతే స్వామివారు రక్షించారో అలాంటి భక్తులందరూ కూడా మమ్మల్ని కూడా రక్షించు స్వామి అని ఏ రోజైతే కొప్పు దాల్చావో నిదర్శనం ఆ కొప్పేనని భావన చేస్తూ ఆ కొప్పు శిరోజాలతో కూడుకున్నటువంటి ఆ కొప్పును దర్శించడానికి ఇక్కడికి వస్తున్నారు. అంతేకాదు, ఇక్కడ 11 సోమవారాలు అభిషేకం చేయించుకోవడం కానీ, 8 సోమవారాలు వ్రతం చేయడం కానీ చేస్తే అష్టమూర్తి తత్వాన్ని పొందినటువంటి ఈశ్వరానుగ్రహం ఇక్కడ అందరికీ లభిస్తుంది. కళ్యాణాలు కానినటువంటి వారికి కళ్యాణాలు జరిగి వ్యాపారాభివృద్ధి కలిగి రుణబాధలు పోయి స్వామివారు నేనున్నానని నిదర్శనంగా ఎంతో మందిని ఇక్కడ కాపాడినటువంటి నిదర్శనాలు ఎంతగానో ఉన్నాయి. అలాంటి దివ్యక్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినంగా నిత్య అర్చన, పూజ, వైభవ పురస్కారాలు ప్రదర్శిస్తూ ఇక్కడ స్వామివారు దర్శించడం చాలా గొప్పదైనటువంటి విషయం.
ఓం నమ శివాయ. నా పేరు బౌడిపాటి దుర్గా లక్ష్మీనారాయణ అండి. శ్రీ ఉమా కొప్పులింగేశ్వర దేవస్థానం చైర్మన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పలివెల గ్రామం కొత్తపేట దగ్గరగా ఉందండి పలివెల గ్రామం. ఈ గ్రామంలో స్వామివారు ఉమా కొప్పులింగేశ్వర స్వామిగా అవతరించడం జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై ఉంటారు, ఏకపీఠంపై కొలువై ఉంటారు. అగస్త్య మహాన్ ప్రతిష్ట, చాలా పురాతనమైన ఆలయము. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి తెల్లారగట్ల 2 గంటల నుంచి దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే అభిషేకాలు, వసతి సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు కూడా పెట్టడం జరిగింది. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు అసౌకర్యం కలగకుండా మా ఈవో గారు, స్టాఫ్, సిబ్బంది, గ్రామస్తుల సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల యొక్క విశేష ఆదరణతోటి అల్పాహార విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులు భోజన వసతి సత్రంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సత్రంలో ఇక్కడ దగ్గరగానే ఉంది సత్రం. ఆ సత్రం దగ్గర మీరు భోజన వసతి కూడా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటలకి స్వామివారి రథోత్సవం జరుగుతుంది. శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు రథోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సౌకర్యాలను ఉపయోగించుకుంటూ కూలీలు పాటిస్తూ స్వామివారిని దర్శించుకుని మాకు సహకరించాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి ఇక్కడికి వస్తే. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే, స్వామివారిని కనుక మీరు 11 సోమవారాలు మొక్కుని, 5 సోమవారాలు కానీ 11 సోమవారాలు కానీ మొక్కుని మీరు వచ్చి 11 ప్రదక్షిణాలు చేస్తే కనుక, వచ్చి ఆఖరి సోమవారం మీరు అభిషేకం చేయించుకుంటే కనుక మీ యొక్క కోరికలన్నీ నెరవేరుతాయండి. కాబట్టి ఈ స్వామివారిని దర్శించి మీ యొక్క కోరికలన్నీ నెరవేర్చుకోవాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.